హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to Vg updates YouTube channel. Telangana pension లబ్ధిదారులకు అదిరిపోయే శుభవార్త తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో రెండు వేల పదహారు రూపాయలు, దివ్యాంగులకు నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ల పంపిణీని మనకి రేపు సాయంత్రం లోపు ఇరవై ఆరు నుంచి మనకి ఇరవై జిల్లాలలో పెన్షన్లను విడుదల చేయబోతున్నట్టుగా అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా రేపు కేవలం ఈ ఇరవై జిల్లాలలో మాత్రమే పెన్షన్లు మనకి విడుదల చేయబోతున్నట్టుగా భారీగానైతే బడ్జెట్ అనేది విడుదల చేయడం అయితే జరిగిందంట. ఇక ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లు కానీ అంతకు ముందు నెలకు సంబంధించిన పెన్షన్లు కానీ ఎవరికైతే రాలేదో మనకి ఆ రెండు నెలల పెన్షన్లు కలుపుకొని పోయిన నెల పెన్షన్లు కలుపుకొని మనకి రేపటి నుంచి పెన్షన్లు అనేది భారీగానైతే విడుదల చేయబోతున్నారు. ఇక ముఖ్యంగా రేపు ఈ పెన్షన్లు అనేది పంపిణీ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో ఆ నాలుగు వేల పదహారు రూపాయలు, రెండు వేల పదహారు రూపాయలు రేపు ఏ జిల్లాలలో జమ చేయబోతున్నారు. ఇక మనకి కొత్త పెన్షన్లు దివ్యాంగులకు ఆరు వేల పదహారు రూపాయలు, ఇక వృద్ధులకు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులకు మనకి నాలుగు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు పెన్షన్ డబ్బులు, కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారో డేట్ అనేది ఫిక్స్ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక దీనిపైన కూడా తాజాగానైతే నిర్ణయం అనేది తీసుకోవడం అయితే జరిగిందంట. అదేంటో కూడా మనమైతే ఈ వీడియోని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు తప్పకుండా ఈ అప్డేట్ సందేశం అనేది ఖచ్చితంగా మంచిగానైతే అర్థమవుతుంది. ఇక వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లోనైతే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. ఈ యొక్క ఏడు నిమిషాల వీడియోని మీరు లాస్ట్ వరకు చూస్తుంటే ఖచ్చితంగా ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు, కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో కీలకమైన సమాచారాలు మీకు తెలుసుకోవడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. సో తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి, బెల్ ఐకాన్ యాక్టివేట్లోనైతే పెట్టుకొని ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వెళ్ళిపోదాం. తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మళ్లీ చెల్లింపులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ బడ్జెట్ గ్రీన్ సిగ్నల్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు, వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులు, పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ ఖాతాలలో రేపటి నుంచి తిరిగి మళ్ళీ పెన్షన్లు అనేది విడుదల కోసం రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకైతే భారీ బడ్జెట్ విడుదల కోసం మనకి ఆర్థిక శాఖను ఆదేశించినట్లు తెలుస్తుంది. ఇక అదేవిధంగా పెన్షన్ లబ్ధిదారులు, అర్హత కలిగిన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మనకి పెన్షన్ల సందడి అని అయితే చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా కేవలం రేపు ఇటువంటి జిల్లాలలో పెన్షన్లు పంపిణీ చేస్తున్నారని చెప్పినా కదా, మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే దీనికి సంబంధించిన ఆ అప్డేట్ చెప్పకముందు మనకి కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ అనేది చెప్తారు. సో మనకి ఏదైతే ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తెలంగాణలో మనకి ఏదైతే పరిపాలన అంటే మనకి రాకముందు తాము అధికారంలోకి వస్తే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో వచ్చిన నెల నుంచే కొత్త పెన్షన్లు దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు, బీడీ కార్మికులు, గీత కార్మికులు, చేనేత కార్మికులకు అటువంటి వారందరికీ నాలుగు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా మహిళలకు మనకి పెళ్ళైన వారికి ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులు కూడా పంపిణీ చేస్తామని ఏదైతే ఎన్నికల హామీ మేనిఫెస్టో ముందున్నైతే ఈ అప్డేట్ అనేది చెప్పడం అయితే జరిగింది. ఇక తీరా ఏదైతే ప్రభుత్వం తాము అధికారంలోకి వచ్చినాక ఈ అన్నీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక అధికారంలోకి వచ్చినాక తీరా చూస్తే ఇప్పటి వరకు పెన్షన్ల పైన ఎటువంటి చిన్న అప్డేట్ కూడా విడుదల చేయలేదు ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనిపైన చాలామంది పెన్షన్ లబ్ధిదారులు పెన్షన్ల మీదనే ఆధారపడి ఉన్నారు. వృద్ధులు, ఇంకా వితంతులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, అదేవిధంగా వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులు. ఇక ఈ కొత్త పెన్షన్ల పైనే మనకి నిన్న దీనిపైన ఒక కీలక ప్రకటన అనేది అదిరిపోయే శుభవార్తనైతే విడుదల చేశారు మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక మంత్రి సీతక్క సమావేశంలో మాట్లాడుతూ ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన ఎవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకురో ప్రజాపాలనలో మనకి అటువంటి వారందరికీ, అదేవిధంగా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలకు సంబంధించిన అప్డేట్ కానీ, ఈ కొత్త పెన్షన్లు కానీ మనకి జాబితా అనేది రెడీ చేసి మనకి ఆగస్టు నెల, జూలై నెలలో విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక ఏదైతే ఆ జాబితా అనేది విడుదల చేసిన తర్వాత మనకి పూర్తి లెక్కలు అనేది ఎంత బడ్జెట్ అనేది అవసరం ఉందో తేల్చిన తర్వాత ఈ పెన్షన్లు అనేది జిల్లాల వారీగా కొత్త పెన్షన్లు ఆరు వేల పదహారు రూపాయలు, ఆరు వేల నాలుగు వేల పదహారు రూపాయలు ఈ పెన్షన్లను అనేది మనకి ఆగస్టు నెల నుంచి విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఇక ఖచ్చితంగా ఆగస్టు నెల లేదంటే జూన్, జూలై ఈ మూడు నెలల్లో డేట్ అనేది ఫిక్స్ చేసి వీలైనంత తొందరగా ఈ పెన్షన్లను పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో విడుదల చేయాలని భారీ బడ్జెట్ అనేది విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం రెడీగానైతే ఉందంట. ఇక దీంతో పాటుగా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల కోసం కూడా చాలా మంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. పెళ్ళైనటువంటి వారు పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇప్పటి వరకు ఎటువంటి అర్హత పెన్షన్లు అనేది తీసుకొని వారు దీనికి అర్హులైనైతే చెప్పుకోవచ్చు. ఇక ఎవరికైతే గత మూడు నెలల నుంచి పెన్షన్లు అనేది కట్ అవుతున్నాయో, అంటే ఖాతాలో జమ అవుతలేదో, సో అటువంటి వారందరూ తిరిగి మళ్ళీ మీరు పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవాల్సిందిగానైతే ఉంది. సో అప్పుడు మాత్రమే మీకు ఆ పెన్షన్లు అనేది తొందరగా జమ అవుతాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక అంతేకాకుండా మనకి ఎవరైతే ఈ పెన్షన్లు అనేది కట్ అవుతూ నెల నెల పెన్షన్లు మీ ఖాతాలో జమ అవుతలేదో, సో అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేశారు. మళ్ళీ వాళ్ళకి పెన్షన్లు దరఖాస్తు చేసుకునేందుకు వెబ్సైట్ అనేది ఓపెన్ చేసి పెట్టారంట. సో ఖచ్చితంగా ప్రజ ప్రజాపాలనలో ఏదైతే నంబర్ ఉందో ఆ నంబర్తో మీరైతే మళ్ళీ కట్ అయిన పెన్షన్లను పొందాలంటే మళ్ళీ పెన్షన్లను పొందాలంటే ఆ మీరైతే అప్లై చేసుకోవాల్సిందిగా చెప్పడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మనకి ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్ల కోసం గాను చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. సో ఆ నెల పెన్షన్లు కూడా మనకి ఈ మే నెలలో నుంచి జమ చేయడం అయితే జరుగుతుంది రేపటి నుంచి. ఇక మొత్తం ఈ పెన్షన్లు అనేది మనకి జూన్ నెల ఆరో తారీఖు వరకు పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక అంతేకాకుండా కట్టే నెల పెన్ కట్టైన నెల పెన్షన్లు కానీ మనకి ఏప్రిల్ నెల పెన్షన్లు జమ చేసినప్పుడు ఈ నెలలో ఆ రెండు నెలల పెన్షన్లు కలుపుకొని లబ్ధిదారుల ఖాతాలలో పంపిణీ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించడం అయితే జరుగుతుందంట. ఇక ముఖ్యంగా రేపు మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, రంగారెడ్డి, హైదరాబాద్, సికింద్రాబాద్, అదేవిధంగా మనకి నల్గొండ, ఖమ్మం, కరీంనగర్ వంటి జిల్లాలలో రేపు ఈ పెన్షన్లు అనేది విడుదల చేయబోతున్నారు. దాని తర్వాత మిగిలిన జిల్లాలలోనైతే ఆ పెన్షన్లు అనేది విడుదల చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏదైతే ఈ పెన్షన్లు కొత్త పెన్షన్లు కానీ ఈ ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లు కానీ ఏదైతే గత నెలలో కట్ అయినటువంటి పెన్షన్లు అలా కట్ కాకుండా నేరుగా మీ పెన్షన్లు జమ చేయగానే మీ ఖాతాలో జమ కావాలంటే సో తప్పకుండా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని రెడీగానైతే ఉండండి. సో అప్పుడు మాత్రమే మీ ఖాతాలలో ఈ పెన్షన్లు అనేది తొందరగా జమ కావడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక దీంతో పాటుగా ఎవరైతే అర్హత కలిగిన పెన్షన్లు ఎవరైతే ఉన్నారో సో తప్పకుండా మీ బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేస్తూ ఉండండి. అది మైనస్లో ఉందా లేదంటే కరెక్ట్గానే ఉందా అని అయితే చెక్ చేస్తున్నట్లయితే మీ ఖాతా అనేది ఒకవేళ బంద్ అయి ఉంటే మళ్ళీ పంపిణీ చేసినటువంటి పెన్షన్లు మళ్ళీ ప్రభుత్వ ట్రెజరీలోకి వెళ్ళిపోతాయి కాబట్టి చెప్తున్నాను. సో ఇక ఈ రోజుకు సంబంధించిన కీలకమైన పెన్షన్లకు సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అయితే ఉండండి. Thank you guys.